Telangana పువ్వు పార్టీకి బండి సంజయ్ అన్ననే మళ్ళా పెబ్బే అవుతాడట. ఇక పువ్వు పార్టీకి పాత జోరు చూపిస్తాడు కావచ్చు అని నిన్ననే చెప్పుకున్నాం కదా. అగో గా ముచ్చటేందో గాని గిప్పుడైతే బండి సంజయ్ అన్న మాట్లాడిన మాటలు మస్తుగా వైరల్ అవుతున్నాయి. మళ్ళా గిట్ల మాట్లాడిండేంది అని కొందరు తలకాయలు పట్టుకుంటుంటే, మా బండి సంజయ్ అన్న అంటే గట్లుంటది మరి అని ఇంకొందరు తారీఫ్ చేస్తున్నారు. మరి ఇంతకు బండి సంజయ్ అన్న ఏం మాట్లాడిండో గీ ముచ్చట చూసి పురా గరుచుకున్నదాం నడువురిగా. వరద మీద మాట్లాడేటందుకు సీఎం రేవంత్ అన్న తోటి నిన్న సచివాలయంలో మీటింగ్ అయిండు కదా కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న. ఇక అన్ని ముచ్చట్లు అయిపోయినాక సచివాలయం గురించి గిట్ల మాట్లాడకచ్చిండు.
మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్న, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూములే కట్టి పీకిండు. బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తారు దాన్ని. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
సెక్రటేరియట్ కట్టిన ఇన్నాళ్లకు ఫస్ట్ టైం దాంట్లో అడుగు పెట్టిండట బండి సంజయ్ అన్న. గప్పట్లనే చెప్పిండు కదా సెక్రటేరియట్ కున్న డూమ్లనైతే ఖచ్చితంగా కూల్చుడే మా సర్కార్ వచ్చినాక అని. అగో గదే మాట గిప్పుడు మళ్ళా మళ్ళా చెప్పిండు. గా డూమ్లను చూస్తే అస్సలు మంచిగా అనిపించలేదు, ఖచ్చితంగా మా సర్కార్ వచ్చినాక చేసే మొట్టమొదటి పని గీ డూమ్లను కూల్చుడే అని బల్లగుద్ది మరీ చెప్తున్నాడు బండి సంజయ్ అన్న. తొమ్మిది అంతరాలున్న బిల్డింగ్లో మూడంతరాల మందం గా డూమ్లే ఉన్నాయని బీరిపోయిండట.
డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేంద్ర మంత్రి గుండి ఏందే నువ్వు చెప్పే మాటలు? అరే సెంటర్ కెంచి పర్మిషను పైసలు తెచ్చి ఏదన్నా కడతాననాలే గాని కట్టిన దాన్ని గూలుత్తాననుడేందే సంజయ్ అన్న? కూల్చుడెంతసేపే, నిమిషాల పని, దాన్ని కట్టుడే కాదే అసలు పని. నీ గంతగానం డూమ్లున్న అన్ని బిల్డింగ్లను కూల్చుదామనిపిస్తే ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉన్నది, గదే ఢిల్లీ సెక్రటేరియట్ కూడా డూమ్లతోటే ఉన్నది. ప్రధాని మోడీ సారు రాష్ట్రం గుజరాత్ అసెంబ్లీకి కూడా డూమ్ ఉన్నది. గిట్ల చెప్పుకుంటా పోతే షాన్నే ఉన్నాయే. మరి గవన్నిటిని కూల్చేస్తావా? ముందుగల గుజరాత్ పోయి వాళ్ళ అసెంబ్లీ డూమ్ ను కూల్చేయి చూద్దాం. ఎందుకే గిట్లా? సరే నీ గంతగానం గవి నచ్చకపోతే మరి నిన్న రేవంత్ అన్నను కలిసినావు కదా, మరి గీ డూమ్ల ముచ్చట గాయనతోటి చెప్పనుంటివి ఏమనేటోడో? కేసీఆర్ సారే ఉన్న సెక్రటేరియట్ ను గూల్చి కొత్త దాన్ని గట్టి తప్పు చేసిండంటే మళ్ళా నువ్వు గా కట్టిన దాంట్లకెంచి కొంచెం గూలుత్తా అంటే జనాలేమన్నా అమాయకులానే? ఆ పైసలేమన్నా మీ లీడర్లందరూ మీ జేబులకెంచి ఇస్తున్నామనుకుంటున్నారా అని మస్తుగా గరమైతున్నారు గీ పంచాదెరికైన పబ్లిక్.